Vizianagaram జిల్లా గొర్రెల మండలం జమ్ములో దేవి నవరాత్రులు ముగించుకొని ఏదైతే అనుపు కార్యక్రమాన్ని ఆ గ్రామస్తులు చేపట్టారు. అయితే ఇందుకు సంబంధించి టీడీపీ, వైసీపీ రెండు వర్గాలు కూడా ఒకే రోజు అనుపు కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే దీంట్లో కాస్త గందరగోళం చోటు చేసుకుని ఘర్షణలకు వెళ్ళింది. దీనిలో ఈ నేపథ్యంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారనేది గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన లాఠీచార్జ్ చేసి పెద్ద ఎత్తున చెదరగొట్టే ప్రయత్నాలు చేశారు, భయాందోళన సృష్టించారనేది గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం అయితే ప్రస్తుతం ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ దీనికి సంబంధించి Vizianagaram కేంద్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున గ్రామస్తులతో పాటు నాయకులు కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగే పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం మనతో పాటు వైసీపీ నాయకులతో పాటు గ్రామస్తులు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏ విధంగా ఈ పరిస్థితి ఇప్పుడు మీరు చూసారు కదా, ఆయన పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎందుకు మీ ఆ విజువల్స్ కూడా మీరు చూసారు, ఆ ఘర్షణ ఆ తాలూకా పోలీసులు వ్యవహరించే తీరుపైన మీరు ఏమంటారు?
యాక్చువల్గా నిన్న జరిగింది ఏంటంటే, రెండు గ్రామాలు, అదే జమ్ము గ్రామంలో, గుర్ల మండలం జమ్ము గ్రామంలో ఏదైతే దేవీ నవరాత్రులకు సంబంధించి అనుపు కార్యక్రమం భాగంగా రెండు కార్యక్రమాలు జరిగే, సహజంగా గ్రామాలన్నీ శాంతియుతంగా ఉన్న గ్రామాలు, ఎక్కడా కూడా పార్టీలే ఉన్నప్పుడు కూడా ఎలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఎవరు కూడా దైవ కార్యక్రమాలు ఎక్కడా కూడా రాజకీయాలు కానీ లేకపోతే ఇంకోటి ఉండే కార్యక్రమాలు కాదు. అయినప్పుడు కూడా కార్యక్రమాలన్నీ కూడా శాంతియుతంగా జరిగిపోయాయి. అప్పుడు కూడా కొంతమంది పోలీసులు కూడా ఉన్నారని చెప్పి గ్రామస్తులు రాత్రి మీద నాకు 12:30 2 గంటల సమయంలో వాళ్ళు వచ్చి ఇలా దాడి జరుగుతుంది, మా మీద పోలీసులు వచ్చి విపరీతం దాడి దిగారని చెప్పి ముఖ్యంగా మహిళలు కానీ పెద్దలు కానీ అందరూ కూడా చెప్పారు. నేను కూడా వారికి చెప్పాను, సంయమనం పాటించండి, ఎక్కడా కూడా తొందరపడకండి, ఎలాంటి ఆందోళన చేయకండి, సంయమనం చేయండి అని చెప్తే గ్రామస్తులందరూ కూడా మా మీద గౌరవంతో, పెద్దలందరూ గౌరవంతో, పార్టీ అన్న గౌరవంతో అందరూ కూడా సంయమనం పాటిస్తూ అందులో ఒక వ్యక్తికి విపరీతమైన దెబ్బలు తగిలి ఆ రాత్రే కూడా చాలా ఇబ్బంది అయితే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకురావడం, హాస్పిటల్కి రావడం అన్నీ చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళల మీద గట్టను. సరే, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు పోలీసులు కాస్త సంయమనం పాటించి ఉన్న పరిస్థితిని సద్దుమణిగే విధంగా ముందుకు పోవాలి తప్ప ఒక వర్గం మీద దాడి జరిగే విధంగానే ఆ విజువల్స్ అన్నీ చూస్తూ ఉంటే మీరు చూస్తుంటారు విపరీతంగా వారందరి మీద దాడి. సంయమనం పాటించాలని, అలాగే జరిగిన ఇబ్బంది వాడు కూడా ఎవరైతే అయిందో హాస్పిటల్లో చికిత్స బాగానే ఉంది, వారికి కూడా అన్ని రకాలైన డాక్టర్లు అన్ని రకాలుగా ఉన్నారు, వారు కూడా ఆరోగ్యంగానే అన్ని రకాలుగా బాగానే ఉన్నాడని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ, ఇలాంటివి జరగకుండా తదుపరి ఫర్దర్గా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసు వారు ముందుకు జరిగానే పోలీసు వారు ఉంటే బాగుండేదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.
ఇప్పుడు అక్కడ లాఠీచార్జ్ పరిస్థితి అంత తీవ్రత ఉందా, లేకపోతే మీకు ఇచ్చే సమాచారం ప్రకారం ఏముందా?
అంటే ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఇది ముందుగా పోలీసులకు సమాచారం ఉంది.
పోలీసులు కూడా ఉన్నారు అక్కడ. సుమారుగా ఒక 5 పోలీసులు ఆల్మోస్ట్ వాళ్ళు ఉన్నారు. అక్కడ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. ఎక్కడా కూడా ఏమీ అదుపు తగ్గిపోయి లేదు. సహజంగా ఏదైనా చిన్న చితగా ఉన్నా కూడా ఎవరు గ్రామాల్లో అదుపు తప్పేంత పరిస్థితి ఉండదు. గ్రామాలు కూడా శాంతియుతంగా ఉండే గ్రామాలే. కాస్త పోలీసులు లాఠీ ఛార్జీ జరగాను ఆందోళనకు గురై, ముఖ్యంగా మహిళల మీద లాఠీ ఛార్జీ గట్రా జరగాను ఆందోళనకు గురై ఒకరికొకరు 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 దావానాలంగా వ్యాపించి ఇదంతా కూడా కొద్దిగా అదుపు తప్పే పరిస్థితి కనపడతా ఉంది. బట్ ఏదైనప్పుడు కూడా శాంతి భద్రతల విషయంలో కానీ శాంతియుతంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడా గ్రామస్తులందరికీ చెప్పాను, అందరూ కూడా శాంతియుతంగా ఉండండి, ఎక్కడా కూడా ఏమీ లేదు, తప్పకుండా బాధితుడికి న్యాయం జరిగే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని కూడా చెప్పాను. తప్పకుండా ఈ విషయాన్ని నేను ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చి వారి దృష్టికి కూడా తీసుకెళ్ళి వారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్తాము.
అలాగే మీరు అదే ప్రాంతంలో ఉన్నారు. ఆ సమయంలో జరిగిన సమయంలో ఏం జరిగింది అసలు?
నేనైతే ఆ టైంలో ఇంటి దగ్గర ఉన్నాను. నాకు ఫోన్ కాల్ వచ్చే రాగానే వెళ్ళగానే ఇలా జరిగిందని చెప్పారు నాకు. అంటే ఇలా కొట్టేశారు అని చెప్పగానే నేను వెంటనే వెళ్ళి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కొట్టారో సిఐ గారు, ఎస్ఐ గారు, కానిస్టేబుల్స్ అందరూ వెహికల్ దగ్గర అలా నిలబడి ఉంటే నేను మాట్లాడాను. నేను ఎలా మాట్లాడాను, చేతులు కట్టుకొని నేను మాట్లాడాను. సార్ ఏం జరిగింది, ఎందుకు కొట్టారు, కొట్టవలసిన పని ఏముంది, దేనికోసం కొట్టారు, ఏం తప్పు చేశాడా, మానభంగం చేశాడా, లేకపోతే దొంగతనం చేశాడా, లేకపోతే మర్డర్ చేశాడా, దేనికి కొట్టారు, కొట్టవలసిన అవసరం ఏంటి, లాఠీ చార్జ్ చేయవలసిన అవసరం ఏంటి, మీరు దిగిన వెంటనే కొట్టవలసిన పని ఏముంది మీకు అని అడిగితే కాసేపు బాగానే ఉన్నారు. ఒక్క మాట కూడా ఆడలేదు, ఒక్క మాట కూడా ఆడలేదు ఎవరు.
అంటే ఇప్పుడు అంత సిచ్యువేషన్ ఉందా అక్కడ?
ఏమనంటే
అంటే క్లమ్జీ వాతావరణం, లేకపోతే మీరు ఘర్షణలకు పడే అవకాశం అట్లాంటివి ఏమైనా అక్కడ ఉన్నాయా?
అక్కడైతే ఏం లేవు, అసలు ఘర్షణ పడే అయితే అవకాశాలు అయితే లేవు. వీళ్ళు వచ్చిన తర్వాతే, ఎవరైతే సీఏ గారు వచ్చిన తర్వాతనే ఇదంతా జరిగింది. నేను అప్పటి వరకు అక్కడే ఉన్నాను. ఎవరైతే ఊరేగింపులు అయిపోయాయో అక్కడికి రాగానే నేను ఇంటికి వెళ్ళిపోయాను. పడుకుని నాకు నిద్ర వచ్చేస్తుంది అనేసి నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళి ఇలా పడుకున్నా కానీ మా ఫ్రెండ్ ఫోన్ చేసి మీ తమ్ముడికి ఇలా దెబ్బలు తగిలాయి రా అనగానే నేను వచ్చేసాను. అప్పటి వరకు ఏం గొడవలు లేవు, ఏం లేవు. ఫస్ట్ నుంచి ఎస్ఐ గారు ఉన్నారు, గరివిడి ఎస్ఐ గారు ఉన్నారు. ఉండి అతను బాగానే చూసుకున్నారు మొత్తం అంతా శాంతియుతంగా అంతా మొత్తం బాగానే జరిగింది. తరువాత ఎప్పుడైతే ఫస్ట్ టీడీపీ సంబంధించిన దేవి విగ్రహాన్ని ఊరు దాటించేశారు. దాటించేశాక మళ్ళీ ఈ విగ్రహం మా పెద్ద వీధి అని ఒకటి ఉంటుంది, అక్కడ ఇంకా పూజలు చేసుకుంటున్నారు వీధిలో ఉన్న వాళ్ళు. చేసుకుంటుంటే ఆ విగ్రహం ఇంకా అక్కడే ఉంది కదా అనేసి చుట్టూ తిప్పేసి వచ్చి మళ్ళీ అక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది, అక్కడ తీసుకొచ్చి పెట్టేశారు. అక్కడ పెట్టిన తర్వాత ఈ ఎవరైతే ఉన్నారో ఎవరు ఫోన్ చేశారో మనకు తెలియదు. వెంటనే ఈ సిఐ గారు, ఎస్ఐ గారు, కానిస్టేబుల్స్ అందరూ ఒకేసారిగా వెహికల్ మీద వచ్చేసి ఇలా మా తమ్ముడిని లాక్కొని వచ్చేసి మెయిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొట్టేసినట్టుగా, అంటే చూడు మర్డర్ చేసేటట్టు ఎలా కొడతారో అలా కొట్టేశారు. కొట్టేసి నేను అదే అడిగితే చాలాసేపు మాట్లాడలేదు. అతనేమో ఎవరెవరికో ఫోన్లు చేసుకున్నారు. చీపురుపల్లి ఎస్ఐ గారిని రప్పించుకొని అప్పుడేమో అతనికి కొంచెం ధైర్యం వచ్చినట్టుంది. నీ సంగతి చెప్తాను, నీ పీకల మీద తెచ్చుకుంటున్నావు, కొద్దిసేపు ఆగు అనేసి నా సీఏ గారు నా పైన ఏమో కొంచెం సీరియస్ అయ్యారు. మా నాన్నగారు అడిగారు, నేను అడిగాను, మా అమ్మగారు అడిగారు, ఎవరు అడిగినా సరే అలానే ఏమనంటే వెళ్ళిపోండి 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 కొట్టేసి వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్ళిపోతారు?
అంటే ఇప్పుడు మీతో పాటు అంటే ఏమైనా వాళ్ళ మీద దౌర్జన్యం కానీ తిరగబడ్డం కానీ పోలీసుల మీద అట్లాంటివి ఏమైనా మీ గ్రామస్తులు చేశారా, లేకపోతే ఎట్లా జరిగిందా?
అలాంటిది ఏం జరగలేదు. అంత శాంతియుతంగా దూరంగా ఉండి ఎందుకు కొట్టారు, కొట్టవలసిన పని ఏంటనే అందరూ కూడా అడిగారు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నాకు తెలిసి బహుశా వాళ్ళు డ్రింక్ చేసి ఉన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి అయితే నేను దగ్గరికి వెళ్ళి నిలబడి మాట్లాడుతుంటే ఆ స్మెల్ వచ్చేస్తుంది. దాన్ని బట్టి వాళ్ళు డ్రింక్ చేసి ఉన్నారు. ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. అది కూడా అడిగాను, మీరు డ్రింక్ చేసి వచ్చారు, డ్రింక్ చేసి డ్యూటీ చేయాల్సిన అవసరం ఏంటని కూడా అడిగాను.
మీ గ్రామంలో ఎప్పుడైనా ఎంత సిచ్యువేషన్స్ ఉందా? మీరు సర్పంచ్
ఇంతవరకు కూడా మా గ్రామంలో ఇలాంటి తగువులు కానీ ఇలాంటి వేటి లేవు. అందరం ఎందుకంటే ఒక్కొక్క కుటుంబ సభ్యులు అందరూ బంధుత్వాలు ఉన్నాం కాబట్టి మాకు ఇప్పుడు కూడా ఇలాంటి లేదు. ఇలాంటి ఇది జరుగుతుందని తెలిసి మాకు సీఏగా కూడా పిలిపించారు. వారికి కూడా చెప్పాం, సార్ మేము శాంతియుతంగా చేసుకుంటామని చెప్పారు. వాళ్ళు ఒక ఎస్ఐ గారిని ఒక 10 మంది కానిస్టేబుల్ పంపించారు. అంతా కూడా సవ్యంగా మంచిగా జరిగింది. వాళ్ళ బొమ్మ మా బొమ్మ కూడా నిమజ్జనంకి బయలుదేరి రోడ్డు మీదకి వచ్చేసరికి వాళ్ళ బొమ్మను ముందుగుండి వెళ్ళిపోయింది. మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చారు. రిటర్న్ తీసుకొచ్చిన దాన్ని ఎందుకు తీసుకొచ్చారని మా వాళ్ళు అడిగారు. అడిగిన తర్వాత ఎస్ఐ గారు ఇంకా సర్దుమని చెప్పే లోపే ఒక అరగంట ఆపిన తర్వాత సిఐ గారు చీపురుపల్లి నుంచి వచ్చి అక్కడ ఉన్న కర్రలు, టీడీపీ వాళ్ళ దగ్గర ఉన్న కర్రలు అవి తీసుకొని వచ్చి మా వాళ్ళ పైన దాడి చేశారు. ఏమిటంటే ఆడవాళ్ళు కూడా ముందర ఉన్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు లేరు. ఆడవాళ్ళు ముందుండి దాడి చేస్తే ఆడవాళ్ళ మీద ఎందుకు కొడుతున్నారని మా వాళ్ళు మీ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళకి వెళ్ళేసరికి అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మగవాళ్ళకు కూడా ఒక నలుగురికి దెబ్బలు తగిలాయి. అందులో ఆనంద్కి ఏమైందంటే ఆయన మొబైల్ పడిపోయింది. వాళ్ళ మొబైల్ ఆయన భయపడి పారిపోయేసరికి మొబైల్ పడిపోయేసరికి మొబైల్ గురించి వెళ్ళాడు. ఆయన వెళ్ళేసరికి మళ్ళీ ఆయన మొత్తం చుట్టుముట్టు ఒక 5-6 మొత్తం పోలీసులు దారుణంగా అదే కుర్రోడు అయిపోయాడు కాబట్టి ముసలివాడు అయితే చాలా సివియర్ అయిపోను. సో ఎస్ఐ సిఏ గారిని అడిగితే ఆయన సమాధానం ఏంటంటే నేను నచ్చిందని చేర్చుకో అని
ఫర్దర్గా దీన్ని బట్టి ఏం చేయబోతున్నారు? దీనిపైన మీ గ్రామస్తులు శాంతియుతంగా ఏమైనా ఈ ఎట్లా పరిస్థితిని అంటే వాళ్ళు మీకు అగెనెస్ట్గా చేస్తారంటారా పోలీసులు?
100% ఎగెనిస్ట్ చేశారు. పోలీసులు ఏం చేయాలి సార్ అంటే శాంతియుతంగా బోత్ సైడ్ రెండు పార్టీల వారిని కూడా మందలించి బొమ్మని సవ్యంగా తీసుకెళ్ళాలి. కానీ వాళ్ళ వైపు మాట్లాడాల, వాళ్ళ వైపు వెళ్ళలే. అందరూ మొత్తం పోలీసులు అందరిని కూడా సిఐ గారు మా మీద తీసుకొచ్చి మా మీద ప్రతాపం చూపించి కొట్టడం జరిగింది. టీడీపీ వారిని ఎటువంటి మాట కూడా అటువైపు వెళ్ళలేదు కూడా సార్. అది ఒకవైపు ఏకపక్షంగా మమ్మల్ని ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ ఈ దాడి చేయడం జరిగింది పోలీసులు.
ఏదైతే దేవీ నవరాత్రి ముగించుకొని బొమ్మలను ఏవైతే అనుపు కార్యక్రమానికి వాళ్ళు తీసుకెళ్లే సందర్భంలో శాంతియుతంగా గ్రామస్తులు అందరూ కలిసి శాంతియుతంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటే ఇలాంటి ఏ విధమైన విధ్వంసాలు కానీ ఎటువంటి ఘర్షణలు లేనప్పటికీ కూడా ఒక ఏకపక్షంగా పోలీసులు పూర్తిగా తమ పైన దాడి చేశారని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇరు వర్గాలను ఒక దగ్గర పెట్టి మాట్లాడుకున్నా ఒక సమన్వయం పాటిస్తూ పూర్తిగా ఈ నిమజ్జన కార్యక్రమం ముగించేవాళ్ళం. కానీ ఈ సమయంలో పూర్తి స్థాయిలో ఒక ఏకపక్షంగా పోలీసులు వ్యవహరించడం తీరు పట్ల తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నాం అనేది నాయకులు అలాగే గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV Vizianagaram.